Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సెప్టెంబర్ 15 నుంచి సెప్టెంబర్ 30 వరకు కూడా మేషరాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆయా గ్రహాలు ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయో ముందుగా తెలుసుకుందాం. గురువు మిథున రాశిలో సంచారం చేయటం, శని వక్రగతిలో మీనరాశిలో సంచారం, రాహు కుంభరాశిలోను, అలానే శుక్రకేతువులు సింహరాశిలోను, రవిబుధులు కన్యారాశిలోను, కుజుడు తులారాశిలోను సంచారం చేస్తాడు. మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా రాశ్యాధిపతి అయిన కుజుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. అలానే రాశ్యాధిపతి కుజుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల కొంత భార్యాభర్తల మధ్యలో కానీ బంధం విషయంలో కానీ కొద్దిగా అభిప్రాయ భేదాలు రాకుండా సర్దుబాటుతనంతో ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఏదైనా మనం సర్దుబాటుతనంతో చేసుకుంటే అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ రాశ్యాధిపతి కుజుడు అయ్యాడు, అలానే అష్టమాధిపతి కుజుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ విషయంలో కొంత దారి తీయకుండా, ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు కూడా గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని మనం ఎక్కువగా అతిగా మాట్లాడితే కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తే మనకు మంచి పనులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాదాలు, తగాదాలు, కోర్టు సమస్యలు ఇలాంటివన్నీ కూడా రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే అన్నదమ్ముల మధ్యలో గొడవలు కానీ, అన్నదమ్ముల అక్కా చెల్లెల మధ్యలో కానీ, అలానే అన్నా తమ్ముడు మధ్యలో కానీ ఎలాంటి వైరాలు, ద్వేషభావాలకి తావివ్వకుండా జాగ్రత్తగా లౌకిక విధానంతో ముందుకెళ్ళటం అనేది మంచిది. ఎందుకంటే కుజుడు పెద్దగా అనుకూలంగా లేడు కాబట్టి. ఎందుకంటే నిజాన్ని తెలుసుకోవాలి, నిజాన్ని తెలుసుకుంటేనే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నెగిటివ్లోనే పాజిటివ్ వస్తుంది. స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాడు. అంటే మనలో లోపాలను మనం సవరణ చేసుకొని ముందుకెళ్తేనే మనకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మిగతా గ్రహాల యొక్క స్థితిని మనం చూసుకునేటట్లయితే ఆరవ స్థానంలో రాహు యొక్క సంచారం, అంటే రవిబుధులు ఏదైతే కన్యారాశిలో ఉన్నాడో ఆరవ స్థానంలో ఉండటం వల్ల అనుకూలమైన ఫలితం అనేది జరుగుతుంది. అంటే రవి వల్ల ఉద్యోగపరంగా కొన్ని మార్పులు జరగటం ఒకటి, అధికంగా ఆదాయం బాగా పెరగటం ఒకటి, ఉద్యోగంలో ప్రమోషన్లు, అంటే ఇన్కమ్ అనేది బాగా గ్రోత్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సూర్యభగవానుడు అనుకూలంగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ సూర్యుడు ఎలాంటి వాడు? ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చేస్తాడు. అలానే ఆరవ స్థానం అనేది చాలా మంచి స్థానము. ఉద్యోగపరంగా ప్రయత్నాలు సఫలీకృతం కావటం, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆరవ స్థానంలో బుధుడు కూడా మంచివాడు.
ఆ బుధగ్రహం వల్ల అంటే రవి బుధాదిత్య యోగం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఈ బుధుడు వల్ల కూడా వ్యాపార విస్తరణ జరగటం ఒకటి, నూతన వ్యాపారాల్లోకి ముందుకు వెళ్ళొచ్చు, వ్యాపార పరంగా అభివృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే జాయింట్ దారులతోటి మనం ఏదైతే వ్యాపారం చేస్తున్నామో ఆ వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రవి బుధుల యొక్క యోగం అనేది మేషరాశి వాళ్ళ ఖచ్చితంగా ఉంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. రవి బుధులు కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అలానే మనకి శుక్రకేతువుల యొక్క కలయిక అంటే ద్వితీయాధిపతి సప్తమాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి ముఖ్యంగా పంచమ స్థానంలో ఉన్నాడు. సింహరాశిలో సంచారం చేయటం వల్ల కొంచెం శుక్రగ్రహం వల్ల శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అంటే శుక్రగ్రహం బాగున్నాడని చెప్పుకోవచ్చు. శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో గోచారీత్యా మంచివాడు అంటారు. కాబట్టి పంచమ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, లగ్జరీని తీసుకొచ్చేవాడే శుక్రుడు. శుక్రుడు వల్ల వివాహ ప్రయత్నం అనేది సఫలీకృతం కావటం, మంచి కుటుంబం నుంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ, మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఉండటం ఒకటి, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ వాహనాలతో పాటు స్త్రీ సౌఖ్యము, అలానే సుఖంగా ఉండటం, సరైన సమయానికి భోజనం చేయటం, అలానే పంచమంలో కేతు వల్ల సంతానపరంగా కొంత ఇబ్బందుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే సంతానపరంగా ఇబ్బందులు అంటే ఏమిటంటే సంతానం కలగని వాళ్ళేమో కొంత ఆందోళన చెందటం, కలిగిన వాళ్ళేమో సంతానం డెవలప్మెంట్ ఎలా చెందుతుంది అని మానసికంగా ఆందోళన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎంతవరకు నేను పిల్లల్ని ఎలా డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు ఎలా చేయాలని ఒక ఆందోళన అనేది ఎక్కువగా ఉండటం, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే ఇక్కడ శుక్రుడు బాగున్నాడు, రవిబుధులు కూడా బాగున్నారు క్లియర్గా గోచారీత్యా. మరి కుజుడు అనేవాడు మధ్యరకంగా ఉన్నాడు, పెద్దగా అనుకూలంగా లేడు. కాబట్టి భార్యాభర్తల మధ్యలో కానీ తగాదులు కానీ కోర్టు సమస్యలు రాకుండా చూసుకోవడం చాలా మంచిది. అలానే మేషరాశి వాళ్ళకి శని వక్రగతిలో ఉన్నాడు. అంటే వ్యయస్థానంలో ఉన్న వక్రగతి అనేది ఉంది. ఎందుకంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమాధిపతి లాభాధిపతి వక్రస్థితిలో ఉండటం వల్ల అనేక లాభాలు కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎలాంటి లాభాలు కలుగుతాయి అంటే ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం, మొండి బాకీలు వసూలు కావటం ఒకటి, పనులు త్వరగా అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శని వక్రగతిలో పొందాడు కాబట్టి మనకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి శని కూడా అనుకూలంగా ఉంటాడు. అలా రాహు లాభస్థానంలో ఉన్నాడు. రాహు లాభస్థానంలో ఉండటం విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం. అలానే గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటే ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అర్థం. అంటే ఎవరైతే మనకి యుఎస్ కానీ, ఆస్ట్రేలియా కానీ, యూరప్ కానీ, సింగపూర్ కానీ, లండన్లో ఎవరైతే ఉంటారో, అంటే మిగతా దేశాల్లో ఎవరైతే అదర్ కంట్రీస్లో ఉంటారో వాళ్ళందరికీ ఆ దేశం యొక్క పౌరసత్వం అంటారు. మన దేశంలో ఎప్పుడైతే రేషన్ కార్డు అంటామో వాళ్ళ దేశంలో గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. అంటే ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అలానే విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మంచి విశ్వవిద్యాలయంలో సీట్లు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రాహువు కూడా బాగున్నాడు, శని బాగున్నాడు, రవిబుధులు బాగున్నారు, శుక్రుడు బాగున్నాడు. కేతు వచ్చేటట్టుగా పెద్దగా అనుకూలంగా లేడని చెప్పుకోవచ్చు. అయితే మరి అసలైన గ్రహం ఒకటి ఉంది కదా, గురువు. మేషరాశి వాళ్ళకి గురువు ఏ విధంగా ఉండబోతున్నాడు అంటే, గురువు మిథున రాశిలో సంచారం చేయటం మధ్య రకమైన ఫలితాలు వస్తాయి. అంటే డబ్బు వచ్చింది కదా అని మనం ఆదాయం ఖర్చు చేసుకోకూడదు. మరి ఫైనాన్షియల్ పరంగా ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది. గ్రోత్ అయినా కూడా అనవసరం వృధా ఖర్చులు, వృధా ప్రయాణాలు చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. చాలామంది కూడా ఈ మధ్యన ఏంటంటే డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. మంచి ఖర్చు పెట్టిందనుకో మనకు ఉపయోగపరంగా ఉంటుంది. ఒక వస్తువును మనం ఉపయోగపరంగా వినియోగించుకోవాలి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆ డాక్టర్ని కన్సల్ట్ కావాలంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మంచి స్పెషలిస్ట్ దగ్గర చూపించుకోవాలి. మంచి సంబంధం ఏదో పిల్లలకి వివాహం చేయాలంటే మంచి సంబంధాలు వెతకాలి. అలానే పిల్లలకి మంచి కాలేజీలో చేర్పించడం, ఈ వీటికి డబ్బులు ఖర్చు పెట్టడం తప్పులేదు. అలానే చాలామంది కూడా ఏం చేస్తుంటారు, డబ్బులు ఎక్కడ వాడాలో తెలియక అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పొదుపు చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. గురువు మిశ్రమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా భాగ్యాధిపతి, వ్యయాధిపతి తృతీయ స్థానంలో ఉండటం వల్ల మిశ్రమైన ఫలితాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. కొన్ని రెమెడీస్ అనేవి నేను చెప్తున్నాను, ఆ రెమెడీస్ పాటించండి. ముఖ్యంగా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే దత్తాత్రేయ స్వామి యొక్క పారణం, దత్త కవచాన్ని, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అలానే కేతువుకు అధిష్టాన దేవత అయిన గణపతి యొక్క ఆరాధన చేసి గరికతో పూజ చేయటం వల్ల మనకి ఏదైతే విఘ్నాలన్నీ ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏదైతే పనుల్లో ఆటంకం జరగకుండా విఘ్నం లేకుండా జీవితంలో మనం ముందుకు వెళ్ళాలంటే, సర్వత్రా విజయం లభించాలంటే గణపతి యొక్క ఆరాధన, గకార అష్టోత్తరంతో గణపతి యొక్క ఆరాధనలో మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మేషరాశి వాళ్ళందరికీ కూడా మరి అందరికీ కూడా సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.